ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. యిర్మీయా గ్రంథం 21వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యిర్మీయా గ్రంథం 21వ అధ్యాయం. రాజైన సిద్కియా దేవుని వద్ద విచారించుటకు పషూరును యాజకుని కుమారుడైన జెఫన్యాను పంపించుట ఈ అధ్యాయంలో ప్రాముఖ్యంగా మనం చూస్తాం. మొదటి రెండు వచనాలు చదువుతాను. మొదటి రెండు వచనాలు. సారీ అండి. రాజైన సిద్కియా మల్కియా కుమారుడైన పషూరును యాజకుడగు మయశేయ కుమారుడైన జెఫన్యాను పిలిపించి, బబులోను రాజైన నెబుకద్రెజరు మన మీద యుద్ధము చేయుచున్నాడు, అతడు మన యొద్ద నుండి వెళ్ళిపోవునట్లు యెహోవా తన అద్భుత కార్యములన్నిటినీ చూపి మనకు తోడయుండునో లేదో దయచేసి నా నిమిత్తము మా నిమిత్తము యెహోవా చేత నీవు విచారించమని చెప్పుటకు యిర్మీయా యొద్దకు వారిని పంపగా, యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు. సిద్కియా దేవుని యొక్క సహాయాన్ని కోరుతున్నాడు. సిద్కియా యూదా రాజు. దేవుని యొక్క సహాయం కొరకు మల్కియా కుమారుడైన పషూరును యాజకుడగు మయశేయ కుమారుడైన జెఫన్యాను పిలిపించి వారిద్దరిని యిర్మీయా దగ్గరికి పంపించాడు. ఏమని అడుగుతున్నాడు? నెబుకద్రెజరు రాజు, బబులోను రాజు మన మీద యుద్ధం చేస్తున్నాడు, అతడు మన యొద్ద నుంచి వెళ్ళిపోతాడా లేదా? దేవుడు ఏమైనా అద్భుత కార్యాలు చూపి మనకు తోడై ఉంటాడో లేదో దయచేసి మా నిమిత్తము యెహోవా యొద్ద విచారించమని చెప్పడానికి వాళ్ళిద్దరిని యిర్మీయా దగ్గరికి పంపించాడు. సిద్కియా తనకు అనుకూలులైన వారిని యిర్మీయా యొద్దకు పంపి దేవుని జవాబు ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నాడు.
పషూరు స్వతంత్రుడు, అంటే స్వేచ్ఛాపరుడు. ఇతడు అధికారి, ప్రధాని అన్నమాట. ఈ పషూరు అనేవాడు ప్రధాని, తన ఇష్టాన్ని తాను నెరవేర్చుకునేవాడు. ఇంకొక ఆయన జఫన్యా, ప్రభువు యొక్క భద్రత అని అర్థం జఫన్యా అంటే. పేరు మాత్రం చాలా బాగుంది, కానీ ఇతడు మాత్రం దేవుని భద్రతలో లేడు, సిద్కియా చేతిలో ఉన్నాడు. కాబట్టి వీళ్ళ ముగ్గురు భక్తిహీనులే. దైవజనుడి దగ్గరకు వస్తున్నారు. మరి సిద్కియా భక్తిహీన రాజు, పషూర్ అనే ప్రధాని కూడా భక్తిహీనుడే. పషూర్ అనేవాడు భక్తిహీనుడే. మల్కియా కుమారుడు అనమాట. ఇతను ఈ 21వ అధ్యాయంలోను 38వ అధ్యాయంలో కనిపిస్తాడు. రాజు పంపినటువంటి రాయబారి అనమాట. ఆ తర్వాత కాలంలో యిర్మీయా ప్రవక్తను లొంగిపోమని చెప్పినోడు వీడే. యిర్మీయాను చంపాలని కోరినవాడు వీడే. యిర్మీయాను తర్వాత కాలంలో 38వ అధ్యాయంలో చూస్తే గోతులో వేయించిన వాడు కూడా వీడే. బైబిల్లో పషూర్ అనే పేరు ప్రతికూల పాత్రలకు సంకేతంగా ఉంది. ఇతడు దేవుని ప్రవక్త అయిన యిర్మీయాను ఎదిరించాడు, దేవుని వాక్యాన్ని తృణీకరించినవాడు. గత అధ్యాయంలో మరొకడిని చూసాం, ఆవిడ ఇమ్మేరు కుమారుడైన పషూరు. ఇతడు యెహోవా మందిరంలో ప్రధానాధికారి, యాజకుడు అనమాట. యిర్మీయా గ్రంథం 20వ అధ్యాయంలో మనం అతని ప్రస్తావన చూసాం. ఇతను కూడా, ఇమ్మేరు కుమారుడు కూడా యిర్మీయాను బొండలో వేసి బిగించాడు. కాబట్టి వీళ్ళ ప్రతికూల పాత్రలుగా కనపడుతున్నారు. కాబట్టి సిద్కియా రాజు భక్తిహీనుడే, అలాగే పషూరు అనేవాడు కూడా భక్తిహీనుడే, తర్వాత జఫన్యా అనేవాడు కూడా భక్తిహీనుడే. వీళ్ళు ప్రభు దగ్గరకు వచ్చి అడుగుతున్నారు. ఈ దినాల్లో కూడా అనేక మంది దేవుని సేవకులు అని చెప్పుకుంటున్నారు.
కానీ వీళ్ళు ఎలాగైతే సిద్కియా స్వాధీనంలో ఉన్నారో అలాగే చాలామంది దైవజనులు లోకం చేతిలో, మనుషుల చేతిలో, డబ్బుల చేతిలో ఉన్నారు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరు సరి అయిన వాక్యానుసారంగా వాక్యాన్ని అందించగలిగేవాడో మనం గుర్తుపట్టాలి. ఎవరిని పడితే వారిని దేవుని సేవకులని మనం నమ్మకూడదు. ఇక్కడ అద్భుతాలు కోరుతున్నాడు సిద్కియా రాజు, యూదారాజు. వాడు భక్తిహీనుడు, కానీ అద్భుతాలు కోరుతున్నాడు. ఏంటి అద్భుతం? ఇదిగో కల్దీల రాజు నెబుకద్నెజరు మన దేశం మీదకి వచ్చి దండెత్తి మనతో యుద్ధం చేస్తున్నాడు. దేవుడు ఏదైనా అద్భుత కార్యాలు చూపి మనకు తోడై ఉంటాడో లేదో దయచేసి మా నిమిత్తం యెహోవా యొద్ద విచారణ చేయమని చెప్పడానికి పంపించాడు. భక్తిహీనుడే వీడు, కానీ దేవుని అద్భుతాలు కోరుతున్నాడు. దేవుని అద్భుతాలు కోరుతున్నాడు. మరి భక్తిహీనులకి దేవుని యొక్క జవాబు ఎలా ఉంటుంది? ప్రతికూలంగానే ఉంటుంది. భక్తిహీనులకు దేవుని యొక్క జవాబు ప్రతికూలంగానే ఉంటుంది. కీర్తనకారుడు అంటాడు 66లో, నా హృదయములో నేను పాపము లక్ష్యము చేసిన యెడల ప్రభు నా మనవి వినకపోవును అంటాడు. 59వ అధ్యాయం యెషయా గ్రంథంలో అంటాడు భక్తుడు, రక్షింపనేరక ఉండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు అంటాడు. యాకోబు భక్తుడు అంటాడు, మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము దురుద్దేశంతో అడుగుతున్నారు కాబట్టి మీకేమీ దొరుకుటలేదు అంటాడు యాకోబు పత్రిక రాసిన యాకోబు భక్తుడు. కాబట్టి భక్తిహీనులకు దేవుని యొక్క జవాబు ప్రతికూలంగానే ఉంటుంది, ప్రతికూలంగానే ఉంటుంది. మరి సిద్కియాకు దేవుడు ఏమని జవాబిచ్చాడు? 3వ వచనం నుంచి 10వ వచనం వరకు మనం చూస్తాం. యిర్మీయా వారితో ఎట్లనెను, మీరు సిద్కియాతో ఈ మాట చెప్పుడి, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా ఎలాగు సెలవిచ్చుచున్నాడు, బబులోను రాజు మీదను మిమ్మును ముట్టడి వేయు కల్దీయుల మీదను మీరు ఉపయోగించుచున్న యుద్ధాయుధములను ప్రాకారముల బయట నుండి తీసుకుని ఈ పట్టణము లోపలికి వాటిని పోగు చేయించెదను. కోపమును రౌద్రమును అత్యుగ్రతయు కలిగిన వాడనై బాహుబలముతోనూ చాచిన చేతితోనూ నేనే మీతో యుద్ధము చేసేదను.
మనుషులనేమి పశువులనేమి ఈ పట్టణపు నివాసులందరినీ హతము చేసెదరు. గొప్ప తెగులు చేత వారు చచ్చెదరు. అటు తర్వాత నేను యూదా దేశపు రాజైన సిద్కియాను, అతని ఉద్యోగస్తులను, తెగులును ఖడ్గమును క్షామమును తప్పించుకుని శేషించిన ప్రజలను, బబులోను రాజైన నెబుకద్నెజరు చేతికి వారి ప్రాణములను తీయజూచి వారి శత్రువుల చేతికి అప్పగించెదను. అతడు వారి యందు అనుగ్రహముంచకయు, వారిని కరుణింపకయు, వారి ఎడల జాలిపడకయు, వారిని కత్తివాత హతము చేయును. ప్రభు ఇచ్చిన సెలవు, ప్రభు ఇచ్చినటువంటి ఆజ్ఞ అంటే ప్రభు ఇచ్చిన జవాబు ఏంటంటే, బబులోను రాజు మీదను మిమ్మను ముట్టడి వేయు కల్దీయుల మీదను మీరు ఉపయోగించుచున్న యుద్ధాయుధములను ప్రాకారముల బయట నుండి తీసుకొచ్చి ఈ పట్టణం లోపటికి వాటిని పోగు చేస్తాను. నేనే కోపముతో రౌద్రముతో అత్యుగ్రత కలిగి బాహుబలముతో చాచిన చేతితో నేనే మీతో యుద్ధం చేస్తాను. ఆయనే యుద్ధం చేస్తాడట. దేవుని జవాబు అనమాట అది. మనం భక్తిహీనులమైతే మన సంగతి కూడా అంతే. మనం భక్తిహీనులమైతే మన సంగతి కూడా అంతే. ఆయనకంటే మనం బలవంతులం కాదు. కాబట్టి మన హృదయం ఏ ఏ విషయాల్లో దోషారోపణ చేస్తుందో ఆయా విషయాల్లో మనం దేవునితో సమ్మతిపరుచుకోవాలి, అంతే. యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయం 19-20 వచనాలు. ఇందువలన మనం సత్య సంబంధమని ఎరుగుదుము. దేవుడు మన హృదయము కంటే అధికుడై సమస్తమును ఎరిగి ఉన్నాడు గనుక మన హృదయము ఏ ఏ విషయములలో మన యందు దోషారోపణ చేయునో ఆయా విషయములలో ఆయన ఎదుట మన హృదయములను సమ్మతి పరుచుకొందుము. దేవుడు మన హృదయము కంటే అధికుడు, సమస్తమును ఎరిగి ఉన్నాడు. కాబట్టి మన హృదయం ఏ ఏ విషయంలో మన యందు దోషారోపణ చేస్తుందో ఆయా విషయాల్లో ఆయన ఎదుట మన హృదయాలను ఏం చేయాలి? సమ్మతిపరచుకోవాలి. మరి సిద్కియా పంపినటువంటి దుర్బోధకులు లాంటి వారు, అంటే వాళ్ళు దుర్బోధకులతో సమానం అన్నమాట. సిద్కియా పంపించినటువంటి వీళ్ళిద్దరూ కూడా, ఆ అధికారి, యాజకుని కుమారుడు, వీళ్ళిద్దరూ కూడా ఈనాటి దుర్బోధకులకు సూచనగా ఉన్నారు. ఈనాటి దుర్బోధకులకు వాళ్ళు సూచనగా ఉన్నారు.
కాబట్టి వారి విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. పేతురు గారు అంటాడు తన రెండవ పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనంలో, అబద్ధ ప్రవక్తలు ప్రజల్లో ఉండేవారు, అటువలే మీలో కూడా అబద్ధ బోధకులు ఉంటారు. వీరు తమ్మును కొనిన ప్రభువును కూడా విసర్జిస్తూ తమకు తామే శీఘ్రముగా నాశనం కలుగజేసుకొనుచు నాశనకరమగు భిన్నాభిప్రాయములను రహస్యముగా బోధించుదురు. అందువల్ల వారిలో అనేకులు వారి పోకిరి చేష్టలను అనుసరించి నడుస్తారు. వీరిని బట్టి సత్య మార్గము దూషించబడద్ది అన్నారు. వీటిని బట్టి సత్య మార్గము దూషించబడద్ది. ఇంకా మనం చూస్తే ఇది కడవరి గడియ. యోహాను గారు అంటాడు మన మొదటి పత్రిక 2వ అధ్యాయం 18-19 వచనాలు చూస్తే, క్రీస్తు విరోధి వస్తాడని మీరు విన్నారు కదా, ఇప్పుడును అనేకులైన క్రీస్తు విరోధులు బయలుదేరి ఉన్నారు. ఇది కడవరి గడియ అని దీని చేత మీరు తెలుసుకుంటున్నారు. వారు మనలో నుండి బయలు వెళ్ళిరి కానీ వారు మన సంబంధులు కాదు. వారు మన సంబంధులైతే మనతో కూడా నిలిచి ఉందరు. అయితే వారందరూ మన సంబంధులు కారని ప్రత్యక్షపరచబడినట్లు వారు బయలు వెళ్ళిరి. యిర్మీయా దేవుడు సెలవిచ్చిన మాట చెప్పేవాడు. ఈ పషూరు, జఫన్యా దేవుని మాటలు చెప్పేవారు కాదు. ఇక్కడ ప్రభువు సిద్కియాను శత్రురాజు చేతికి అప్పగిస్తున్నాడు. శత్రురాజు చేతికి అప్పగిస్తున్నాడు. ఆయనే యుద్ధం చేస్తున్నాడు. 6-7 వచనాలు చూస్తే, మనుషులనేమి పశువులనేమి ఈ పట్టణ నివాసులందరినీ హతం చేస్తాను, గొప్ప తెగులు చేత వారు చచ్చెదరు. అటు తర్వాత నేను యూదా దేశపు రాజైన సిద్కియాను, అతని ఉద్యోగస్తులను, తెగులు ఖడ్గము క్షామమును తప్పించుకొని శేషించిన ప్రజలను బబులోను రాజైన నెబుకద్నెజరు చేతికి, వారి ప్రాణములు తీయుజూచి వారి శత్రువుల చేతికి అప్పగిస్తాను. అతడు వారి యందు అనుగ్రహముంచకయు, వారిని కరుణింపకయు, వారి ఎడల జాలిపడకయు, వారిని కత్తి వాత హతము చేయును. సిద్కియాను శత్రురాజు చేతికి అప్పగిస్తున్నాడు. మనం కూడా సరైన విధానంలో నడవకపోతే మనల్ని కూడా శిక్షించుట కొరకు కొన్నిసార్లు శత్రువుల చేతికి అప్పగిస్తాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం, 11వ అధ్యాయం 30వ వచనం. ఇందువలననే మీలో అనేకులు బలహీనులను రోగులునై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారు. ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ప్రభు మనల్ని శిక్షిస్తాడు, మనల్ని కూడా, విశ్వాసులను కూడా శిక్షిస్తాడు. న్యాయాధిపతిగా కాదు, తండ్రిగా శిక్షిస్తాడు. తండ్రిగా శిక్షిస్తాడు తప్పనిసరిగా. ఎందుకంటే మనం ఆయనతో సమ్మతించకపోతే, ఆయన చెప్పినట్టుగా నడవకపోతే ప్రభు కొన్నిసార్లు మనల్ని కూడా ఏం చేస్తాడు? శిక్షిస్తాడు. ఎందుకని? మన మేలు కొరకే, మన మేలు కొరకే. ఇంకా మనం చూస్తే మన భాగంలోకి వస్తే ప్రభు అంటున్నాడు 8వ వచనంలో, ఈ ప్రజలతో నీవిట్లనుము, యెహోవా సెలవిచ్చినదేమనగా జీవ మార్గమును మరణ మార్గమును నేను మీ ఎదుట పెట్టుచున్నాను. ప్రభు ఇశ్రాయేలు ఎదుట ఏం పెట్టాడు? జీవ మార్గము, మరణ మార్గం. పాపి అయిన మానవుడికి ఆయన చూపించేటువంటి మార్గం రెండు మార్గాలు పెట్టాడు. ఒకటి జీవ మార్గం, రెండవది మరణ మార్గం. ఇశ్రాయేలు ఎదుట పెట్టాడు. మన ఎదుట కూడా జీవ మార్గం ఉంది, మరణ మార్గం ఉంది. కానీ మనం జీవ మార్గం అయినటువంటి క్రీస్తులో మనం సాగిపోవాలి. అందుకే యోహాను సువార్తలో ప్రభు అంటారు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునై ఉన్నాను అన్నారు. కాబట్టి ఈ మార్గంలో రక్షణ ఉంది. అపొస్తలుల కార్యములు 16వ అధ్యాయం 17వ వచనాన్ని చదివితే, పుతోను అని దయ్యం పట్టినటువంటి సోది చెప్పేటువంటి ఒక స్త్రీ, ఒక చిన్నది, పౌలు సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు పౌలును అతని అనుచరులను వెంబడిస్తూ అది అంటున్న మాట ఏంటంటే, ఈ మనుష్యులు సర్వోన్నతుడైన దేవుని దాసులు, వీరు మీకు రక్షణ మార్గము ప్రచురించువారై ఉన్నారని కేకలు వేసి చెప్పాను. ఎవరు చెప్తున్నారు ఈ మాట? సాతాను.
ఈ పుతోనను దెయ్యం పట్టినటువంటి చిన్నది వారి వెంబడి వచ్చి అనేక దినాలు వారిని డిస్టర్బ్ చేస్తూ అరుస్తూ ఉండేదట. ఏంటిది ఈ కేకలు వేస్తూ ఉండేది. ఏమనంటే, వీరు మీకు రక్షణ మార్గాన్ని బోధిస్తున్నారు. క్రీస్తు మార్గంలో రక్షణ ఉంది. క్రీస్తు మార్గంలో రక్షణ ఉంది. రక్షణ మార్గం ఇది. ఇది నీతి మార్గం. పేతురు రెండో పత్రిక, పేతురు రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయం 21వ వచనం, వారు నీతి మార్గమును అనుభవపూర్వకంగా తెలుసుకున్నట్టు. నీతి మార్గం ఇది జీవ మార్గం. జీవ మార్గములు నీవు నాకు తెలిపితివి అంటాడు అపోస్తుల కార్యం 2:28లో. క్రీస్తు మన కొరకు విడిచి వెళ్ళినటువంటి మార్గం. ఆయన అడుగుజాడల్లో మనం నడవాలని ఆయన మనల్ని తన మార్గంలో ఉంచాడు. కాబట్టి ఈ మార్గంలో, ఈ క్రీస్తు మార్గంలో, జీవ మార్గంలో రక్షణ ఉంది, నీతి ఉంది, జీవం ఉంది, జీవం ఉంది. మరి మన ఎదుట ఉంచాడు. అది మన ఇష్టం, మనకు స్వేచ్ఛనిచ్చాడు. బలవంతంగా ఆయన ఎవరితోనూ ఏది చేయించాడు. మనిషికి స్వేచ్ఛనిచ్చాడు. ఏది కోరుకుంటే అది వారికి ఇస్తాడు. ఇంకా 11వ వచనం నుంచి 14వ వచనం వరకు ఒక ప్రత్యేకమైన వర్తమానాన్ని యిర్మీయా ద్వారా దేవుడు సిద్కియాకు ఇచ్చాడు, అతనికి అతని ఇంటి వారికి. ఈ పట్టణం బబులోను రాజు చేతికి అప్పగిస్తాను, అతడు అగ్ని చేత దాన్ని కాలుస్తాడని చెప్పి యూదారాజు ఇంటి వారలకు ఆజ్ఞ ఇదే, యెహోవా మాట వినండి. దావీదు వంశస్థులారా, యెహోవా ఎలాగ సెలవిచ్చుచున్నాడు, అనుదినము న్యాయముగా తీర్పు తీర్చండి, దోచుకొనబడిన వారిని బాధపెట్టి వాని చేతుల నుండి విడిపించండి. అలాగూ చేయకపోతే మీ దుష్క్రియలను బట్టి నా క్రోధము అగ్నివలె బయలువెడలి ఎవడను ఆర్పలేనంతగా మిమ్మను దహించును. సిద్కియా ఇంటి వారికి చెబుతున్నాడు, అనుదినము న్యాయముగా తీర్పు తీర్చండి, దోచుకొనబడిన వానిని బాధపెట్టి వాని చేతిలో నుంచి విడిపించండి. లేదా మేము ఇలాగే ఉంటాం, మా దుష్క్రియల చేత మేము మమ్మల్ని సంతోషపరుచుకుంటాం అనుకుంటే నా క్రోధం అగ్నివలె బయలువెడలి ఎవడను ఆర్పివేయలేనంతగా మిమ్మల్ని దహిస్తుంది అంటాడు. కాబట్టి న్యాయముగా తీర్పు తీర్చండి. విశ్వాసులైన మనం కూడా జాగ్రత్త పడాలి. జీవితంలో మార్పు కలిగి ఉండాలి. ఆనాడు సిద్కియా రాజు అతని ఇంటివారే కాదు, ఈనాడు ప్రభు బిడ్డలైన మనం కూడా న్యాయముగా నడుచుకోవాలి. లేకపోతే తీర్పు ఉంది.
ప్రతివాడు చేసిన పనిని బట్టి ఒక దినాన ఆయన న్యాయపీఠం ఎదుట మనం ప్రత్యక్షము కావాలి. ఒకవేళ మనలో మార్పు కలగకపోతే ఆయన మనల్ని శత్రువుల చేతికి అప్పగిస్తాడు. ఇందా చదువుకున్నాం కదా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11:30లో, 12వ అధ్యాయం హెబ్రీ పత్రికలో 12:8లో మనం చూస్తే, మనం కుమారులము గనుక మనల్ని తన పరిశుద్ధతలో పాలు పొందు నిమిత్తము శిక్షిస్తాడు ఆయన. కనుక మనం మన ప్రవర్తనను సరిదిద్దుకోవాలి. ఒకవేళ ప్రవర్తన సరిదిద్దుకోకపోతే శత్రువు మనల్ని పట్టుకుంటాడు, మనము హేళనకు అప్పగించబడతాం. ఈనాడు మనం సరిగా ప్రవర్తించకపోతే మనల్ని బట్టి అన్యజనుల మధ్యలో ఆయన నామము దూషించబడతాం. కాబట్టి మనం జాగ్రత్త పడదాం, లేకపోతే మనకు కూడా తీర్పు తప్పదు. అంటే లోకంలో కలిగే న్యాయవిధి, లోకముతో పాటు కలిగేటువంటి శిక్షావిధికి మనం లోను కాం, కానీ మనం తన పరిశుద్ధతలో పాలు పొందాలని ఆయన మనల్ని క్రమపరచు నిమిత్తం క్రమశిక్షణతో కూడిన శిక్ష మనకు పెడతాడు. కాబట్టి సిద్కియాకు తీర్పు ఉంది. అందుకే 13, 14 వచనాల్లో చూస్తే, మీ క్రియల ఫలమును బట్టి మిమ్మల్ని దండిస్తాను, నేను దాని అరణ్యములో అగ్ని రగులు పెడతాను, అది దాని చుట్టూనున్న ప్రాంతంలన్నిటినీ కాల్చివేయును, ఇదే యెహోవా వాక్కు అంటాడు. ఈనాడు మనం చేసే పని కూడా రేపటి దినాన అగ్ని పరీక్షిస్తుంది. వెండి బంగారము వెలగల రాళ్లతో కట్టిన పని నిలుస్తుంది. కర్ర గడ్డి కొయ్యకాలతో కట్టబడితే అది కాల్చబడి గొప్ప నష్టాన్ని మనం చూస్తాం. కాబట్టి సిద్కియా భక్తిహీనుడు గనుక అతని రాజకత్వం, అతని పరిచర్య కాలిపోయింది. మరి మన పరిస్థితి ఏంటి? ఆ విషయాన్ని మనం జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరొక అధ్యాయాన్ని ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.